Hi friends, welcome to K V R breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. మన ఛానల్లో అప్లోడ్ అయిన ప్రతి ఒక్క వీడియో మీకు విత్ ఇన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మీ యొక్క కోళ్ళు ఇతర పెంపుడు జంతువులు సేల్స్కి పెట్టాలనుకుంటే ఈ వీడియో స్టార్టింగ్లో కనిపిస్తున్న మన ఛానల్ నెంబర్కి two minutes video, two photos, అదేవిధంగా మీ యొక్క అడ్రస్ వాట్సాప్ లేదా టెలిగ్రామ్లో సెండ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, అది మన ఛానల్ నెంబరు. కొంతమంది తెలియక అదే రైతు నెంబర్ అనుకొని మన నెంబర్కి చేస్తున్నారు కాబట్టి అది చూడండి ఫ్రెండ్స్. రైతు నెంబర్ కింద టైటిల్లో ఇస్తాను నేను. కింద టైటిల్లో ఉండేదే రైతు నెంబర్, వీడియో స్టార్టింగ్లో ఉండేది మన నెంబర్. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియోలో మొత్తం నాలుగు బ్యాచ్లు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. నాలుగు బ్యాచ్ల్లో కూడా మంచి లైన్ కలిగినటువంటి కోడి పిల్లలు అని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పుడు కనిపిస్తున్నాయి మొత్తం ఆరు పిల్లల బ్యాచ్, కుక్కరే పెట్టకున్నాయి ఆరు పిల్లల బ్యాచ్ ఫ్రెండ్స్. మొత్తం ఏడు ఉన్నాయి. ఆరు అయితే సేల్స్కి ఇస్తానని చెప్పారు. అవి మూడు నెలలు వయసు. వాటి యొక్క కాస్ట్ వచ్చేటానికి పదహారు వందలుగా చెప్పారు. డిస్కౌంట్ అయితే కొద్దిపాటి డిస్కౌంట్ అవైలబుల్ ఉందని చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ పిల్లలు ఇదే వయసు మొత్తం ఇరవై తొమ్మిది పిల్లలు ఉన్నాయి. ఈ ఇరవై తొమ్మిది పిల్లలు కూడా బల్క్లో తీసుకుంటే రీజనబుల్ ప్రైస్కి అయితే ఇస్తానని చెప్పారు. ఇవి ముప్పై నుంచి నలభై రోజులు వయసు. వీటి యొక్క కాస్ట్ ఈచ్ వన్ చిక్ తొమ్మిది వందల రూపాయలకే చెప్పారు. డిస్కౌంట్ అయితే అవైలబుల్ ఉందని చెప్పారు. ట్రాన్స్పోర్ట్ కూడా ఏపీ తెలంగాణ ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉందని చెప్పారు. అడ్రస్ వచ్చేటలకే సబ్బవరం, అనకాపల్లి, నియర్ వైజాగ్ అని చెప్పి చెప్పారు. రైతు పేరు బాలు. రైతు యొక్క నెంబర్ నేను కింద టైటిల్లో ఇస్తాను. ఆ టైటిల్లో ఉన్న నెంబర్ చూసి కాల్ చేసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మిగిలిన డీటెయిల్స్ కనుక్కొని నచ్చితే అడ్వాన్స్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, అదేవిధంగా మీ యొక్క కోళ్ళు ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో కనిపిస్తున్న నెంబర్కి two minutes video, two photos send చేయండి. వీడియో కింద టైటిల్లో మటుకి రైతు నెంబర్ ఉండేది, ఆ నెంబర్కే కాల్ చేయండి. ఛానల్ నెంబర్కి కాల్ చేయొద్దు friends. Okay friends, please subscribe and support my channel.